ప్రభుత్వం పక్షాన చెప్పదలుచుకున్నాం. మేము వేములవాడ ఆలయానికి గత ప్రభుత్వం విమర్శల జోలికి పోము, కానీ ఇదే తంతల మీద నా లగ్గం ఇక్కడైంది, ఏటా వంద కోట్లు బడ్జెట్లో ప్రవేశపెట్టి దేవాలయం అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని మాటిచ్చి ఏ బడ్జెట్లో కూడా అనా పైసలు పెట్టని ఆ ప్రభుత్వం అయితే పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు కానీ మేము కానీ గౌరవ ముఖ్యమంత్రిగా అయిన రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీస్ అధ్యక్షులుగా స్వామివారిని దర్శించుకున్నప్పుడు వేములవాడ దేవాలయ ఆలయ అభివృద్ధికి మేము కట్టుబడి ఉంటాం, మా ప్రభుత్వం వస్తుందని చెప్పని ఇక్కడ ఇచ్చిన మాటకు అనుగుణంగా మేము బడ్జెట్లో ఎక్కడ కూడా దేవాలయ నిధులు వెచ్చిస్తామని చెప్పి చెప్పనప్పటికీ ఈరోజు భట్టి విక్రమార్క గారితో మాట్లాడి బాగా గుర్తు పెద్దలు సీఎం గారి ఛాంబర్లో పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు సీఎం గారి సమక్షంలో భట్టి విక్రమార్క చెప్పి మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్థిక బడ్జెట్లో ప్రజా పద్దులు అభివృద్ధి పద్దుల కింద యాభై కోట్ల రూపాయలని ఈరోజు దేవాలయానికి ఈరోజు వెచ్చించడం, ఈ శైవ క్షేత్రం కూడా రాబో రోజుల్లో ఆలయ విస్తీర్ణ జరిగి భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సేవలు అందించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఈ సర్కార్, ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మాట సందర్భంగా చెప్తూ అతి తొందరలోనే మరి దానికి సంబంధించినటువంటి నమూనాలు తయారవుతున్నాయి. శృంగేరి పీఠానికి ఎప్పటికి ఒకసారి వెళ్ళి వారి అనుమతి తీసుకోవడం జరిగింది. వారి శుభం, ముందుకు వెళ్ళండి అన్నారు. ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పెద్దలు బీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కలెక్టర్ గారు ప్రభుత్వ అనుమతితోటి శృంగేరికి వెళ్ళి శృంగేరి అనుమతితోటి అతి త్వరలోనే మరి ఈ ఆలయ పరిసరాలను విస్తరించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామన్నమాట సందర్భం చెప్తూ ఈరోజు మేము అనేక సందర్భాలు టెంపుల్ సిటీగా మారుస్తాం వేములవాడని, దేవాలయము అటు పట్టణం రెండూ సమాంతరంగా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోవాలని వీటీడీ సమావేశం కూడా గతంలో రెండు వేల పదిహేడులో వీటీడీ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు దీనికి చైర్మన్గా ఉంటే మొదటి రోజు ఒక్కసారి ఏర్పడ్డట్టు ఇక్కడనే సమావేశం. ఆ తర్వాత ఇంచుమించు ఏడెనిమిది సంవత్సరాల్లో ముఖ్యమంత్రి హోదాలో వీటీడీ సమస్య ఏ రోజు జరగలేదు. కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నెలలోనే పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మొదటి మీటింగ్ ఏర్పాటు చేసి పట్టణ అభివృద్ధికి కూడా నిధులు ఇవ్వాలని చెప్పండి, రోడ్డు వెడల్పుకి కూడా, మురుగునీరు గుడిచెరులో కలవకుండా అనేక కార్యక్రమాల్ని ప్రభుత్వం తీసుకుంది. రాబో రోజుల్లో వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతూ పట్టణాన్ని కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతూ ప్రభుత్వం మరి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందిస్తుంది. వసతి కూడా సంబంధించినటువంటి గదులకు సంబంధించినటువంటి దానిలో కూడా ఆలోచన చేస్తున్నామని ఈ క్రమంలో రాజన్న భక్తులందరూ కూడా వేములవాడ పట్టణ ప్రముఖులు, వేములవాడ పట్టణ ప్రజలు రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు సంబంధించిన వారు కూడా సహకారం అందించి ఈ అభివృద్ధిలో కీలకమైనటువంటి భాగస్వాములు కావాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.